Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
KS Prasad గారు, పార్లమెంట్ ఎన్నికలంటే kcr గారి ఫ్యామిలీ నుంచి ఎవరో ఒకళ్ళు పోటీలో ఉంటారు, కనీసం ఇద్దరైనా పోటీలో ఉన్న పరిస్థితి. గతంలో kcr గారు, కవిత గారు. అయితే ఈ ఎన్నికలు వచ్చేటప్పటికి kcr ఫ్యామిలీ పార్లమెంట్ ఎన్నికలకి దూరంగా ఉండడానికి కారణం ఏంటంటారు?
kcr ఫ్యామిలీ అని లేదు కానీ దూరం చుట్టమైన వినోద్ అయితే ఉన్నాడు కరీంనగర్లో. ఈసారి ఎలక్షన్ కవిత గారి విషయంలో వాళ్ళు ఎప్పటి నుంచో ప్రిపేర్ అయి ఉన్నారండి మెంటల్గా. That's why first list అని కాదు, సాధారణంగా ఆవిడ చాలా అగ్రెసివ్గా పనిచేస్తుంది. ఆవిడ ప్రిపేర్ అయ్యారు, they know pretty well.
అంటే మెంటల్గా ప్రిపేర్ అయిపోయారా ఇటువంటి పరిస్థితి వస్తుందని?
అందుకే ఆ రోజు ktr కూడా కొంత మేకపోత గాంభీర్యాన్ని ప్రదర్శించాడు ఆ రోజు.
అంటే మరోపక్క kcr గారు మెదక్ నుంచి పోటీ చేయొచ్చు అనేది కూడా గతంలో ప్రచారం జరిగింది. అంటే రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యాక అసెంబ్లీలో అసెంబ్లీ సెషన్స్కి వీటికి kcr గారు దూరంగా ఉన్నప్పుడు ఒకటి చర్చించుకున్నది ఏంటంటే ఆయన ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారిని ఫేస్ చేయరు అసెంబ్లీలో, డైరెక్ట్ పార్లమెంట్కి వెళ్ళిపోతారు అనేది కొంత ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు మనం చూస్తుంటే ఆయన ఎంపీగా కూడా పోటీ చేయట్లేదు, మెదక్కి అభ్యర్థిని కూడా అనౌన్స్ చేసిన పరిస్థితి వెంకటరామరెడ్డి గారిని. అంటే kcr గారు కూడా దూరంగా ఉండడానికి కారణం ఏంటి?
అంటే ఇప్పటిదాకా kcr బయటకు వచ్చి అయితే మాట్లాడలేదు ఆయన. ఆయన ఒకవేళ ఇప్పుడు BJP మీద ఆయన ధోరణి ఏదైనా ప్రదర్శించగలిగితే what sort of election it goes అన్నది గ్యారంటీగా తెలుస్తుంది. ఇక్కడ ఆయన ఎప్పటికి కూడా మాట్లాడకుండా రేపు ఎలక్షన్స్ కూడా క్యాంపెయినింగ్లో ఎక్కడ BJP ని ఏమనకపోతే this is definitely BJP BRS hand in glove politics. So who will win number of seats అన్న దాని మీద షిండేలు వస్తారు అన్నది సిద్ధపడుతున్నారు అన్నది ఇండైరెక్ట్ హింట్.
ఓకే, ఇప్పుడు మీకు ఓవరాల్గా చూస్తుంటే Telangana ఎంపీ ఎన్నికలు మొత్తం 17 స్థానాలు Telangana లో ఉంటే ఎన్ని స్థానాలు కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉంది, ఎన్ని స్థానాలు BJP కి, ఎన్ని స్థానాలు brs, ఎలా అనిపిస్తుంది మీకు?
ఎంఐఎం ఒకటి గ్యారంటీగా డంకా palace.
అవును.
And more BRS versus Congress అని నేను చెప్తాను. ఎందుకంటే BJP మీద మనకు అంత విశ్వసనీయత లేదు, ఓన్లీ మేకపోతుగా అడవడి చేస్తున్నారు వాళ్ళు, గాంభీర్యం ప్రదర్శిస్తారు ఉండదండి ఈసారి.
ఏంటి BJP లేదా ఫీల్డ్లో? అంటే మీరు లాస్ట్ ఇంటర్వ్యూలో కాంగ్రెస్ BJP మధ్య ప్రధాన పోటీ ఉంటుందని చెప్పారు కదా Telangana లో.
కానీ కవిత అరెస్ట్ అన్నది ఒక రోల్ ప్లే చేస్తుంది కదా. ఇప్పుడు ఒకటి మీకు BJP పరంగా లీడ్ అవుతే పర్సంటేజ్ పెరుగుతుంది తప్ప నెంబర్ ఆఫ్ సీట్స్ అయితే పెరగదు.
బీఆర్ఎస్కి వస్తాయి ఇప్పుడు,
ఛాన్సెస్ అవే ఉన్నాయి. కానీ బీఆర్ఎస్కి రావు అన్నది డిసైడ్ అయితే మాత్రం ఇన్వర్టబుల్గా కాంగ్రెస్ బ్రహ్మాండం గ్రో
అల్టిమేట్గా కాంగ్రెస్కి లాభం అవుతుంది.
లాభం ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే BJP గా
అంటే కవిత గారి అరెస్ట్ విషయాన్ని సరిగ్గా brs ఫేస్ చేయలేకపోతుంది అనేది కదా ఒకటి చర్చ.
సేమ్ మేడిగడ్డ ఇష్యూ ఎలా ఫేస్ చేయలేకపోయిందో brs ఇప్పుడు కవిత విషయాన్ని కూడా అదే అరెస్ట్ని బేస్ చేసుకోలేకపోతుంది. సో ఎప్పుడైతే అది జరగట్లేదో అది గ్యారంటీగా బీఆర్ఎస్కి డ్యామేజ్ అవుతుంది. ఫర్ డ్యామేజ్ అయినప్పుడు సాధారణంగా చెప్పాలంటే అది BJP కి అయిన వాళ్ళు కదా లాస్ట్ టైం, కానీ అది కాంగ్రెస్ ఇక్కడ గవర్నమెంట్ వచ్చింది.
మీరు గమనించారా? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందంటే దాని already it is itself is an indication. దాంతో ఇక్కడ చకోర పక్షుల్లాగా ఎంతోమంది జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేషన్లు లేచిపోతున్నాయి. సో ఇప్పుడైతే గ్రౌండ్ స్థిరపరచుకుంటుంది అనుకోండి కాంగ్రెస్, వాళ్ళకి అడ్వాంటేజ్. 50 రోజుల పైచీలకి ఎలక్షన్స్ ఉన్నాయి. గవర్నమెంట్ ఉన్నదానికి ఎప్పుడు అడ్వాంటేజ్ ఉంటుంది సార్.
అంటే కాంగ్రెస్కి ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం అనిపిస్తుంది? brs, Congress, BJP.
ఎన్ని స్థానాలు వస్తాయని నేను చెప్పి కన్నా 10 స్థానాలు అయితే తగ్గకుండా కాంగ్రెస్కి రావాలి. ఇప్పుడు రాకపోతే చాలా ప్రమాదం. 37 దాడే రేవంత్ రెడ్డి గారు ఎదుర్కోవాలి. అప్పుడు తర్వాత
అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం 10+ వస్తాయనే కదా ఇప్పుడు చెప్తున్న దాని ప్రకారం.
రావాలి, 10+ రావాలి, వస్తాయి కూడా, ఛాన్సెస్ are very bright.
BRS పరిస్థితి ఏంటి?
బీఆర్ఎస్కి అయితే 5+ వస్తాయండి, 5-6 వస్తాయి.
5+. ఇలా చెప్తే ఇంకా BJP కి ఏం లేదు, 0. మీరు చెప్తున్న దాని ప్రకారం.
0 సార్. మీరు మళ్ళీ చెప్తాను చూడండి, BJP గెలిస్తే మాట్లాడండి. రాష్ట్ర ప్రయోజనాల పరిరక్షణ అనేది ఒక ప్రాథమిక ఎజెండా ఉంటుంది సార్. ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ మారి స్టేట్ గవర్నమెంట్లో 2 సార్లు ఉన్న brs మారి కాంగ్రెస్ వచ్చింది. ఈ 100 రోజుల పాలనలో రేవంత్ రెడ్డి గారికి ఏమైనా ఫైనాన్షియల్ ఎబిలిటీస్ క్రియేట్ చేస్తున్నవి ఎక్కడైనా చూపించండి.